Full Coimbatore handloom designs. And sari అంతా కూడా చూడొచ్చు, మొత్తం మీకు బుటీసే వస్తుంది. ఇందులో మీకు స్మాల్ బుటీస్ ఉంటాయి, కొంచెం బిగ్ బుటీస్ ఉంటాయి. ఇలాగ శారీ అంతా మీకు రిపీట్ అవుతూ ఉంటుంది విత్ మీకు hundred count pure cotton. And sari అంతా కూడా మీకు డార్క్ రెడ్ కాంబినేషన్. ఈ శారీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. మీకు ఓన్లీ ఇందులో బుటీస్ వస్తున్నాయండి. సో చూడండి శారీ అంతా మీకు బుటీస్ ఇలాగ రిపీట్ అవుతుంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో handloom varieties, Coimbatore handloom cotton sarees premium collections చూపించబోతున్నాను. సో ఎవరైతే అఫీషియల్గా లైక్ ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న ఒకేషన్స్కి హ్యాండ్లూమ్ వెరైటీస్లో, అది కూడా కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్ అంటే చాలా బాగుంటాయి. సో వీడియోలో అయితే మొత్తం మీకు ఈరోజు కోయంబత్తూర్ డిజైన్స్ చూపించబోతున్నాను. కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయే కలెక్షన్ అంతా కూడా Coimbatore handloom cotton sarees premium collection అండి. సో ఎవరైతే చిన్న చిన్న ఒకేషన్స్కి, మెయిన్గా ఆఫీస్ వేర్కి అఫీషియల్ లుక్గా ఉండాలి అని హ్యాండ్లూమ్ వెరైటీస్ కోసం వెయిట్ చేస్తున్నారో కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్ మీకు బెస్ట్ సూటబుల్ కలెక్షన్ అండి. సో శారీ అంతా కూడా చూసినట్లయితే ఇందులో మీకు జరీ కాంబినేషన్స్ ఏం రావు, కంప్లీట్ థ్రెడ్ వీవింగ్. మీకు శారీ అంతా వీవింగ్లోనే డిజైన్ వస్తుంది. చూడొచ్చు, మొత్తం మ్యాంగో డిజైన్స్తో ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు శారీ. బార్డర్స్ కూడా మీకు సింపుల్గా చూడండి, స్మాల్ బార్డర్స్ ప్లెయిన్ బార్డర్ కాంబినేషన్తో ఇచ్చి, వీటిలో హైలైట్గా మీరు చూసుకుంటే మాత్రం మెయిన్ హైలైట్ పైట్ చెంగ్ అండి. రిచ్ పళ్ళు కాంబినేషన్తో వస్తుంది శారీ అంతా. One metre thread weave and rich pallu with పైట్ చెంగ్లో కూడా ట్యాజిల్స్ వస్తున్నాయి మీకు. బ్లౌజ్ కూడా మీకు చూడండి, శారీలో పన్నా పెద్ద పన్నా బ్లౌజ్ ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి లాగా బార్డర్ వస్తుంది, పెద్ద బ్లౌజ్ ఉంటుంది. Prices one three five zero free shipping. And ఇందులో కలర్స్ మాత్రం వీడియోలో మీకు ఎక్కువ కలర్స్ చూపిస్తున్నానండి. డిజైన్స్ కూడా చాలా బాగుండబోతున్నాయి. వీడియో మిస్ అవ్వకుండా పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే ప్రతి కలర్ మీరు చూడాలి. సో మీకు అర్థమవుతుంది ఏమేమి కలర్స్ ఉన్నాయి అనేది. సో ఈ శారీకి పైట్ చెంగు చూడండి, రిచ్ పళ్ళు. ప్రతి చీరకి వీడియోలో ప్రతి చీరకి రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఈ కలర్ మీకు డార్క్ ఎల్లో కలర్ అండి. ఇది ఎల్లో కలర్లో డార్క్ కలర్ వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ కూడా మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. మన website address W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు బ్లౌజ్ పీసెస్ నుంచి handloom varieties, cotton printed sarees వరకు అన్ని రకాల డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు జస్ట్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ చెక్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. అండ్ వెబ్సైట్లో మీకు క్రెడిట్ కార్డ్ ఫెసిలిటీస్తో పాటు like thirty plus payment options మీకు యాక్సెప్ట్ చేస్తాం, including Amazon Pay, PhonePe, Google Pay, ఇలాగా డిఫరెంట్ పేమెంట్ ఆప్షన్స్ మీకు వెబ్సైట్ నుంచి అవైలబుల్ ఉన్నాయి. సో వెబ్సైట్లో కలెక్షన్స్ కూడా ప్రతి వీక్ మీకు అప్డేట్ వస్తూనే ఉంటుందండి. కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ మీకు వెబ్సైట్లో కూడా అప్డేట్ చేస్తూ ఉంటాం. అండ్ ఈ శారీస్, ఈ చీరలు మీరు ఆర్డర్ ప్లేస్ చేశాక మీకు పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న లొకేషన్కి ఈ డెలివరీ కొరియర్ ఆప్షన్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్కైనా శారీస్ మీకు సెండ్ చేస్తాము. ఇలా ఉంటుంది. ప్రతి చీర మీరు ఆర్డర్స్ చేసింది మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అంటే ప్రతి ఆర్డర్ మీకు డోర్ డెలివరీ ఫెసిలిటీ, ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది. అండ్ పైట్ చెంగు మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీరు శారీ పర్చేస్ చేస్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సింది బెస్ట్ బెస్ట్ ఇన్ క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ వస్తుంది. ప్రతి ప్రోడక్ట్ మీకు రీచ్ అయ్యేది క్వాలిటీ మాత్రం బెస్ట్ ఉంటుందండి. ప్రైస్ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, ఖచ్చితంగా ఇది మీరు ఫీల్ అవుతారు. అండ్ పైట్ చెంగు ఇలా ఉంటుంది, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, సో సమ్మర్ మనకి స్టార్ట్ అవబోతుంది, ఈ టైం మీకు బెస్ట్ టైం అండి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే చేయాలనుకున్న వాళ్ళకి. మీకు కాటన్ ఫ్యాబ్రిక్లో శారీస్ కావాలంటే భావన హ్యాండ్లూమ్స్ మంచి option, one stop destination to all cotton products. ఖచ్చితంగా మీరు భావన హ్యాండ్లూమ్స్లో ప్రొడక్ట్స్ అన్నీ మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ కలర్స్ చూస్తున్నారు కదా, ఎన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయో. ఇవన్నీ మీరు ఫొటోస్లో కూడా చెక్ చేయొచ్చు. జస్ట్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసి ఈ ఫొటోస్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇందులోనే డార్క్ ఆరెంజ్ కలర్ అండి. సో చూడండి, ఆరెంజ్లో మీకు డార్క్ కలర్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు సో పైట్ చెంగు, బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే పింక్ కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి. సో మళ్ళీ చెప్తున్నాను, ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న ఒకేషన్స్కి అఫీషియల్గా ఉండాలి శారీస్, మాకు అఫీషియల్ లుక్ వైజ్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఇవి చాలా మంచి ఆప్షన్ అవుతుంది మీకు. అండ్ మిస్ కావద్దు అసలు. కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇలా ఉంటుంది. అండ్ కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ వెరైటీస్లో ఈ మోడల్లో మీరు చూస్తున్న ఇది లాస్ట్ కలర్ అండి. So like dark sea blue colour వచ్చింది ఈ డిజైన్లో, ఇది లాస్ట్ కలర్. అండ్ పైట్ చెంగు మీకు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి price thirteen fifty free shipping. And ఈ కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్లోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్. అండ్ శారీ అంతా కూడా మీకు డార్క్ రెడ్ కాంబినేషన్. ఈ శారీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. మీకు ఓన్లీ ఇందులో బుటీస్ వస్తున్నాయండి. సో చూడండి, శారీ అంతా మీకు బుటీస్ ఇలాగ రిపీట్ అవుతుంటుంది.
మీకు రెడ్ కలర్ కాంబినేషన్, వీటిలో కూడా కలర్స్ బాగుంటాయి. మెయిన్గా శారీలో హైలైట్ చూసుకుంటే పైట్ చెంగు అండి. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. సో హ్యాండ్లూమ్ శారీ అండి, మళ్ళీ చెప్తున్నాను, చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్గా మాత్రం. బ్లౌజెస్ కూడా ఇలా పెద్ద బ్లౌజెస్ వస్తున్నాయి, మీరు చూడొచ్చు. శారీలో పన్నా మీకు మొత్తం శారీ వైజ్గా చూసుకుంటే six point two zero meters మీకు లెంత్ ఉంటుందండి. అండ్ వీటి price thirteen fifty free shipping. And చాలామంది ఏంటంటే వీటిలో హ్యాండ్లూమ్ శారీస్లో మెయిన్గా ఇలాంటి డిజైన్స్లో వచ్చే శారీస్ బ్లౌజెస్ బ్లౌజ్ పీస్ని ప్రింటెడ్ శారీ బ్లౌజ్ పీస్తో కాం కంపేర్ చేస్తున్నారు. సో పూర్తి డిఫరెంట్ ఉంటుందండి. ప్రింటెడ్ శారీస్ మీకు డిఫరెంట్ ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది, బట్ పన్నా చిన్నది వస్తుంది. బట్ ఈ శారీస్లో మీరు స్పెషల్గా చూసుకుంటే అండ్ ఇందులో మీకు లెంత్ చూడండి, యాక్చువల్గా మీకు ఇందులో ఎయిటీ సెంటీమీటర్స్ లెంత్ వచ్చినప్పటికీ పన్నా ఏదైతే ఉందో హైట్, శారీలో మీకు బ్లౌజ్ పీస్ హైట్ ఏదైతే ఉందో ఇది శారీ ఎంత హైట్ ఉంటుందో అంత బ్లౌజ్ వస్తుంది. సో మీకు పెద్ద బ్లౌజ్ ఉంటుంది యాక్చువల్గా బ్లౌజ్ పీసెస్తో కంపేర్ చేసుకుంటే. ఇది అండి ఈ శారీస్ హ్యాండ్లూమ్ శారీస్ అంటే. అండ్ స్పెషల్గా మీకు బ్లౌజెస్ పెద్ద వస్తుంది ఖచ్చితంగా, ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో ఈ కాంబినేషన్ కూడా చూడొచ్చు. అండ్ ప్రజెంట్ ఈ కాంబినేషన్స్ అన్ని మీకు మన వాట్సాప్ గ్రూప్లో కూడా అప్డేట్ చేశాం. మన WhatsApp Group Link మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాం, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాం. ప్రతిరోజు కలెక్షన్ అప్డేట్స్ అన్నీ మీకు వాట్సాప్ గ్రూప్లో మేము అప్డేట్స్ సెండ్ చేస్తూ ఉంటామండి. అండ్ మీరు కూడా గ్రూప్లో జాయిన్ అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ మీరు చెక్ చేస్తూ ఉండొచ్చు. ఏ రోజైతే మీకు శారీ కలెక్షన్స్ నచ్చాయనుకుంటున్నారో అప్పుడే మీరు వెంటనే మెసేజ్ చేసి క్లియర్గా ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ షేడ్, సో చూడండి ఎల్లో షేడ్లో చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కొన్ని కలర్స్ వీడియోలో చూపించేవి అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. వీడియో చూస్తున్నప్పుడే మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు హోల్సేల్గా మీకు బల్క్లో కావాలంటే ఇంకా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. హోల్సేల్ ప్రైజెస్ కోసం జస్ట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి డీటెయిల్స్ అనేవి మీరు తెలుసుకోవచ్చు. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. అండ్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ ప్రైస్ అన్నీ కూడా మీకు సేమ్ అండి, thirteen fifty rupees free shipping all over India. Blouse ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful Coimbatore handloom designs. And sari అంతా కూడా చూడొచ్చు, మొత్తం మీకు బుటీసే వస్తుంది. ఇందులో మీకు స్మాల్ బుటీస్ ఉంటాయి, కొంచెం బిగ్ బుటీస్ ఉంటాయి. ఇలాగ శారీ అంతా మీకు రిపీట్ అవుతూ ఉంటుంది. విత్ మీకు hundred count pure cotton fabric మీద హ్యాండ్లూమ్ వెరైటీ. అండ్ ఇందులో పైట్ చెంగు కూడా యాజ్ టీజ్గా రిచ్ పళ్ళు కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజెస్ కూడా పెద్ద బ్లౌజెస్ వస్తాయి. సో ఇలా ఉంటుంది. Price thirteen fifty free shipping. And yesterday వీడియోలో కూడా మీకు లైక్ డైలీ వేర్కి ప్రింటెడ్ శారీస్ కావాలనుకునే వాళ్ళకి మంచి ఆప్షన్ బాందానీ ప్రింట్ శారీస్ చూపించాము. బాందానీ ప్రింట్స్ చాలా బాగుంటాయి, ఎక్కువ మంది ఫేవరెట్ డిజైన్స్ కోటా కాటన్లో చూపించాము. ఒకసారి ఎస్టర్డే వీడియోస్ కూడా చెక్ చేయొచ్చు మీరు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక డీసెంట్ కలర్.
సో చూడొచ్చు ఈ కలర్ కాంబినేషన్. మెయిన్గా డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. ఈ మధ్య రిచ్ పళ్ళు కాంబినేషన్ శారీస్ చాలా రేర్ అయిపోయింది. ఈ మోడల్స్ మీకు రిచ్ పళ్ళు కాంబినేషన్స్ వస్తున్నాయి, ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour. So ఈ కాంబినేషన్ చూడొచ్చు ఎంత బాగుందో కలర్ మెయిన్గా. అండ్ ఈ శారీకి మీకు పైట్ చింగ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. వీటి prices thirteen fifty rupees free shipping. So ఈ వీడియోలో మీకు చూపించిన Coimbatore Handloom Cotton Sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.